ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలతో ఒక సందేశం పంపించారు. అటు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారేమో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి రాతియుగం నుంచి మన ప్రభుత్వం ఏర్పడి స్వర్ణయుగం వచ్చే విధంగా మీరందరూ ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా చెయ్యి చెయ్యి కలిపి తెలుగుదేశం జనసేన కూటమితో నడవాలి. ఈ సంక్రాంతి పండుగ కూడా మీరు జరుపుకోలేకపోయారు. సంక్రాంతి పండుగ నాడు ఏమైనా కొనుక్కొని ఆనందంగా జరపాలి, పండుగ నిర్వహించుకోవాలన్నా కూడా ఈ రాక్షస ప్రభుత్వంలో సాధ్యమవ్వట్లేదు. సో ఈ రాతియుగపు పాలన పోయే విధంగా అందరూ రండి, కలిసి రండి, టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, ఆ తర్వాత పండుగలు అన్నీ ఆనందంగా జరుపుకోవచ్చు అని చెప్పి సంక్రాంతి శుభాకాంక్షల మెసేజ్ అటు చంద్రబాబు నాయుడు గారు పంపిస్తే, కాసేపటి క్రితమే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి సంక్రాంతి శుభాకాంక్షల సందేశాన్ని సీఎం కార్యాలయం ఒక ప్రకటన రూపంలో విడుదల చేసింది. సంక్రాంతి అంటేనే పెద్ద పండగ, ఊర్లల్లో పండగ, రైతుల పండగ, మన అందరి ఇంట పండగ అని చెప్పి ముఖ్యమంత్రి గారు శుభాకాంక్షలు చెబుతూ, నిన్నటి కంటే నేడు, నేటి కంటే రేపు, రేపు కంటే భవిష్యత్తు మరింత ఘనంగా ఉండాలి అని చెప్పి భావిస్తున్న ప్రభుత్వం, అందులో భాగంగానే గ్రామాల వరకు ప్రభుత్వాన్ని తీసుకెళ్ళాం. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ దగ్గర నుంచి, వాలంటీర్ల సేవల దగ్గర నుంచి, నాడు నేడు కింద రూపుమా రూపుమారినటువంటి స్కూళ్ళు, ఆసుపత్రుల్లో మౌలిక వసతుల కల్పన దగ్గర నుంచి ప్రతి ఇంటికి ప్రభుత్వం వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా చే చేస్తున్నటువంటి మద్దతు దగ్గర నుంచి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో, ప్రతి సామాజిక వర్గంలో, ప్రతి ఇంటిలోనూ ప్రతిరోజు సంక్రాంతి అయ్యే విధంగానే ప్రతిరోజు పండగలాగే జీవితాలు ఉండాలి అని అటువంటి తలంపుతో పనిచేస్తున్న ప్రభుత్వం మాది. సంక్రాంతి పండుగ అంటేనే పల్లెల పండుగ, రైతుల పండుగ. ఇటువంటి పెద్ద పండగను మీరందరూ మరింత ఘనంగా జరుపుకోవాలని, పండగ శోభను, ఆ పండుగ సంస్కృతి సాంప్రదాయాన్ని ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళి ఆ సంస్కృతి సాంప్రదాయం ప్రతిబింబించే విధంగా పండుగ జరుపుకుంటున్నటువంటి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి, ఈ సంక్రాంతి మీరందరూ కుటుంబ సభ్యులతోటి ఘనంగా జరుపుకోండి.
అలా జరుపుకునే విధంగా ప్రజలకి ప్రభుత్వం మద్దతిస్తూ వస్తూ ఉంది. ప్రతి ఇంటిలోనూ పండగ శోభను తీసుకొని వచ్చాం. సో దీన్ని మరింతగా కొనసాగించి పండుగ ఆనందాన్ని, మీ జీవన ప్రమాణాలను మరింత మెరుగుపరిచే దిశగా, అందుకే అన్నారు నిన్నటికంటే నేడు, నేటికంటే రేపు, రేపు కంటే భవిష్యత్తు మరింత ఘనంగా ఉండే విధంగా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే సంక్రాంతి శుభాకాంక్షల మెసేజ్ పంపించారు. ప్రజల జీవితాలు బాగుండాలి, బాగుండే విధంగా మేము పనిచేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు మెసేజ్ పెడితే శుభాకాంక్షలు చెబుతూ, అండ్ ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షలు ఉన్నాయి. సంక్రాంతి అంటేనే గాలిపటాల సందడి, రంగురంగుల ఏమంటారు రంగవల్లులు, భోగభాగ్యాలు, ప్రతి ఇంటా పాడి పంటలు, కలకలలాడే పైర్లు, అండ్ రైతులకు కూడా మేము అన్ని దశలోనూ అండగా ఉంటూ పల్లెలకు శోభ తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది అని చెప్పి మొత్తం మీద ఓవరాల్గా సంక్రాంతి శుభాకాంక్షల మెసేజ్ అయితే పంపించారు. చంద్రబాబు నాయుడు గారి ఆ మెసేజ్లో పూర్తిగా ఇక్కడ కూడా రాజకీయం విమర్శల కోణంగా అనిపిస్తే, పల్లెలకు అంటే పల్లెల పట్టుకొమ్మలా తయారవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఏం చేసింది అనేది జనం ముందుకు తీసుకొని వస్తూ తద్వారా పల్లెలు మరింతగా భవిష్యత్తులో అభివృద్ధి చెందబోతున్నాయని ఆ మెసేజ్ని సీఎం గారు అయితే సంక్రాంతి శుభాకాంక్షల సందేశంలో పొందుపరిచారు.